వద్దు, తప్పు తప్పు. రాజప్పకి వయసైంది, బెదిరించి చెప్తే వింటాడనుకున్నారా? మీకేం కావాలి? ఏడు రోజుల్లో అన్ని ముగించాలి అంతేగా? రే, ఇవాళ ఏం వారం?
సోమవారం అయ్యా.
వచ్చే సోమవారానికి ముగించేస్తా అన్నిటినీ. ముగిస్తా.
Well done, my boy. What a fantastic game. Totally international standard.
Thank you sir.
Proud to have you in the national team. Hmm. ఈ సీజన్లో మాత్రమే ట్వంటీ ఎయిట్ గోల్స్ అట.
అవును సార్.
ఒక ప్లేయర్గా మాత్రమే కాదు, నీ క్యాప్టెన్షిప్ మెచ్యూర్గా ఉంది. If all goes well, Indian team ని మీరు లీడ్ చేయడానికి అన్ని పాసిబిలిటీస్ ఉన్నాయి. చూద్దాం సెలక్షన్ కమిటీ ఏమంటుందో.
Thank you sir.
ఇంకో మూడు నెలలు ఎగ్జామ్స్ అన్నా, కోచింగ్ వెళ్తున్నాను, తప్పకుండా పాస్ అవుతానా.
నా
ఏంటి బ్రో,
దెబ్బతీశారన్నా, లిస్ట్లో మన పేరే లేదన్నా.
ఏంట్రా నువ్వు అనేది? మనలో ఎవరి పేరు లేదా?
అందరి సంగతి వదిలేనా, నిన్ను కెప్టెన్ అది ఇదని పొగిడారు, తీరా చూస్తే లిస్టులో పేరు లేదు.
బిగులు, ఏమైంది? ఏం లేదు నాన్న.
నాన్న
నువ్వు నేను మాట్లాడతాను. చెప్పు కిరణ్, ప్రాబ్లం ఏంటి?
అయ్య అడుగుతున్నాడుగా, చెప్పు నాన్న.
అదే ఇవాళ నేషనల్ టీం లిస్ట్ వచ్చింది, కానీ పేరు లేదు.
నీ పేరా?
బిగిలన్న పేరు కూడా లేదు నాన్న.
నీ పేరెలా వదిలేశారా? కెప్టెన్ అయ్యే అవకాశం ఉందన్నో?
ఈ సీజన్ లో ఎక్కువ గోల్ చేసిందే బిగిలన్న, అది రికార్డ్. అన్న పేరు లేకపోవడం ఏంటి? ఏదో కుట్ర పన్నారు నాన్న నా కొండెలు.
లేదు లేదు నాన్న, నేను ఫెడరేషన్కి వెళ్ళి మాట్లాడి మీకు చెప్తాను. మాట్లాడతావా? నేను మాట్లాడతాను, పర్లేదు. క్లియర్ అవుతుందిగా? క్లియర్ అవుతుంది నాన్న, అవుతుంది.
ఏంటన్నా నువ్వు?
లేదు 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 నాన్న, ఇట్లాంటి వెంటనే మనం వెళ్ళి అడగాలి. బండితి.
రేయ్, బళ్ళు తీయండిరా, అందరూ బళ్ళేకండ్రా.
రే రే రే, నేను రాజప్పగా, మైకిల్ నాన్నగా. నాన్న బండి తీరా. నమస్కారం.
నమస్కారం, రండి రండి, కూర్చోండి.
రాజప్పనే, మైకిల్ ఫాదర్.
చెప్పండి.
అదే సెలక్షన్ లిస్టులో మావాడి పేరు లేదు.
అవును, లేదు.
మంచి ప్లేయర్ సార్ వాడు, మీకు తెలుసు.
He's an extraordinary player. నేనే అతనితో అన్నాను నెక్స్ట్ కెప్టెన్ నువ్వేనని.
మరెందుకు సార్?
What?
అదే మరెందుకు లిస్ట్లో పేరు?
సెలక్షన్ కమిటీ అలా చూడలేదు రాజప్ప, అంతా కరెక్ట్ గానే ఉంది. బ్యాక్గ్రౌండ్ చెక్ చేస్తున్నప్పుడు పోలీస్ రిపోర్ట్లో ఒక చిన్న సమస్య. మీ క్రిమినల్ రికార్డ్స్ వల్లే అతన్ని టీంలోకి తీసుకోలేదు.
సార్, దానికి దీనికి ఏం సంబంధం సార్? వాడి మీద ఒక్క కేసు కూడా లేదు సార్.
అంత దూరం వాళ్ళు ఆలోచించలేదు. ఇప్పుడు మీ అబ్బాయి నేషనల్ టీంలో ఉన్నాడనుకోండి, మొత్తం టీం బస్సులో పోతుండగా మీ మీద పగొన్న వాళ్ళు ఎవరో మీ అబ్బాయిని అటాక్ చేస్తే బాధింపబడేది మీ అబ్బాయి మాత్రమే కాదు, బస్సులో ఉన్న మొత్తం ప్లేయర్స్ అందరూ. They don't want take such risk. నేను ఫీల్ అవుతున్నాను. చెప్పండి, ఏం చేద్దామంటారు?
సార్, వాడు వేరు సార్. నా వృత్తికి వాడికి ఏ సంబంధం లేదు. వాడికి తెలిసిందల్లా ఫుట్బాల్ మాత్రమే సార్. వాడు అద్భుతమైన ప్లేయర్ సార్. వాడు నా కారణంగా వాడి లక్ష్యాన్ని దెబ్బతీయకండి సార్. ఇవేమీ వద్దు సార్. వాడి ప్రతిభకు మర్యాద ఉండాలి కదా సార్. దొంగలకి పుట్టిన పిల్లలు ఎంతో మంది పోలీసులు అయ్యారు. తాగుబోతులకు పుట్టిన వాళ్ళు డాక్టర్లు అయ్యారు. ఓ సాధారణ చెప్పులు కుట్టేవాడికి పుట్టిన బిడ్డ అమెరికాకి రాష్ట్రపతి అయ్యాడు కదా సార్. ఇప్పుడు తండ్రులకి మళ్ళీ బిడ్డలు ఉండరు సార్. ఇది మీరు నమ్మాలి సార్. తమరు మనసు పెడితే అవుతుంది. మీరిచ్చే ఈ అవకాశం వాడికి మాత్రమే కాదు, వాడికి మళ్ళీ అవ్వాలనుకునే ఎంతో మంది కుర్రాళ్ళు కూడా సార్. సారీ సార్, నాకు కొంచెం
That's okay.
Please sir.
నాన్నగారు మాట్లాడడానికి వెళ్ళారు గనక.
హలో నాన్నా, డన్. నిజమా నాన్న? మాటలేంటే మనిషి చాలా మంచోడ్లా ఉన్నాడు. అవును నాన్న. ఏం లేదు నాన్న, మనం చేసే పనే సమస్య అయింది. నీకు దానికి సంబంధం లేదని వివరంగా చెప్పాను. చైర్మన్ అయ్యకి బాగా అర్థమైంది. తెల్లారేసరికి మీ అందరి పేర్లు లిస్టులో వచ్చేస్తాయి. సంతోషమేగా?
సక్సెస్ రా.
రే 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 కావలిచ్చుకోరా. న్యాయంగా దక్కాల్సింది దక్కక తప్పదు. Thank you very much. వస్తానక్క.
All the best రా.
బామ్మ ఆరోగ్యం జాగ్రత్త, కప్పుతో తిరిగి వస్తాను.
అట్టగే మనవడా.
మావా మిగులు నాన్నా, వెళ్ళామా వచ్చామా అన్నట్టు ఉండకూడదు. వెళ్ళిన చోట అందరూ మీ పేరు చెప్పుకునేలా చీల్చి చెండాడిరండి. బతికినంతకాలం మీ ఆట వాళ్ళకు గుర్తుండాలి. ఏందే?
తప్పకుండా గుర్తుండిపోద్ది నాన్న.
అవును నాన్న,
ఇప్పుడు నలుగురే మీరు వెళ్తాంది. మీ వెనకమాల ఇంకా ఎంతో మందికి నేను దారి చూపాలయ్యా. అలాగే నాన్న.
ఇక్కడ ఉంటే సూపలేం, వెళ్దాం రండి. రా కిరణ్.
సరే, మేము వెళ్ళొస్తాం నాన్న.
వెళ్ళొస్తాను.
ఏ బాగుండు. బాయ్ నాన్న. రే బిగిలో నాన్న, పదిహేను రోజులు నువ్వెటు ఊళ్ళో ఉండిపోయేది లేదు. స్టేషన్ కి ఐడి కార్డు వచ్చి ఉండాలి. అబ్బా ఎక్కడ? అదిగో ఆ మూవ్ అవని ట్రైన్ కి టాటా చూపిస్తూ నటిస్తోంది చూడు నాన్న, ఆ ఎర్ర గొడుగు. అబ్బో రే డొనాల్డో, ఆ ఎర్ర గొడుగు నెత్తుకురండ్రా.
ఏమో గుడి కింద కోకిల పిలుస్తున్నారు రా.
మైకిల్ నాన్న చూస్తారు.
ఆయనే పిలుస్తున్నారు రా.
యా పిలుస్తోంది ఆయనే, రా రా రమ్మంటుంటే రా.
నేను రాను, వదలండి.
రమ్మంటుంటే.
ముందుకెళ్ళు ముందుకెళ్ళు.
రండే ఏంజల్ ఆశీర్వాదం.
నాన్న.
డాక్టరా?
లేదు నాన్న, ఫిజియోథెరపిస్ట్.
ఆ వాటర్ can ఆశీర్వాదం కూతురా నువ్వు?
అవునా, నా క్యాన్కి ఏడు రూపాయలు పెంచాడు.
అవును నాన్న.
మనోణ్ణి కప్పు గెలుచుకుని రాని, నేనే ఇంటికొచ్చి మాట్లాడతా.
హై
ఏరా, నేను మిమ్మల్ని ఒకే ఒక్కసారి కావలించుకున్నా ప్లీజ్. వచ్చేరా. Thank you very much నాన్న. మీరు తప్పు కనుకోపోతే మీ ముందు ఒకే ఒకసారి ఈ అమ్మాయిని కావలించుకున్నా ప్లీజ్.
నానా మంది గౌరవమైన కుటుంబం.
కావలించుకో. Thanks నాన్న.
నాన్నగారు ముందు.
అన్నా నువ్వేమనుకున్నంటే నేను ఒక్కసారి
అమ్మయ్యా
అడిగింది అడిగితే నన్ను కొడతావేంటి?
నేనంది నిన్నన్నా.
వస్తావు నాన్న. రే రే రే, తనని లాక్కుపోతావు ఇందిరా.
రండిరా.
సారీ నాన్న, బాయ్. రామ్మా కోడలు పిల్ల, రా.
చాలు పదన్నా.
వస్తున్నాను రా.
రే వెళ్ళొస్తారా, బాయ్.
గునా, మేము వచ్చేదాకా తాతా గీటా అంటూ మాట పడకుండా ఇంట్లోనే ఉండు. టాటా.
బిగులు నాన్న, కప్పు ముఖ్యం బిగులు. కప్పు.
ట్రైన్లో ఎక్కుంటే తన జీవితం వేరుగా ఉండేది. తను లేకుండా ఢిల్లీ వెళ్ళిన మేము కూడా పెద్దగా ఏమీ సాధించలేకపోయాం. అయినా ఫుట్బాల్ తెలిసినంతగా అందులో ఉన్న పాలిటిక్స్ గురించి మాకు తెలియదు సార్. ఒక్క వారంలో ఊరికి పంపించారు. అందువల్ల దొరికిన ఉద్యోగాల్లో చేరిపోయాం. తర్వాత రోజు సడన్ గా మైకేల్ అన్న ఫోన్ చేసి రమ్మన్నాడు.
ఒక క్లబ్ ఫామ్ చేయరా, ఫుట్బాల్ క్లబ్. కష్టపడే అమ్మాయిలు, అర్హత ఉన్న అవకాశం దొరకని అమ్మాయిలు, పిల్లలు, ఆడపిల్లలు, కుర్రాళ్ళు, కలలు కనేవాళ్ళు ఎవరైనా సరే ట్రైన్ చేయరా.